ఇంత చలికాలంలో ఈ డ్రెస్సింగ్ ఏంటంటారు అసలు? అదృష్టం కొద్దీ స్టేషన్లో పెద్దగా జనాలు లేరు కాబట్టి బతికిపోయాను. కానీ ఈ చలికాలంలో ఇలాంటి డ్రెస్సింగ్లు చూస్తే వీళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఆడ్గా అనిపించింది. బట్ స్టిల్ వేసుకున్నా. నేను ఇప్పుడు వెళ్ళే ప్లేస్ మా ఇంటి నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరమే. బట్ స్టిల్ అయినా సరే డైరెక్ట్ బస్ అనేది లేకపోవడం వల్ల నేను ఫస్ట్ ట్రైన్ ఎక్కాను. వన్ స్టాప్ తర్వాత ఈ ట్రైన్ దిగిపోయి ఇంకో బస్ అయితే ఎక్కాలి. స్నేహ అన్ని చెప్తుంది కానీ అసలు విషయం చెప్పట్లేదు. అసలు ఎక్కడికి తయారైంది, ఎందుకు వెళ్తుంది అన్నది మాత్రం అసలు సస్పెన్స్ పెట్టేసింది అనుకోకండి. అది చెప్పేలోగా ఇక్కడ చెట్లకైతే భలే చుట్టేశారు లైట్లు. వింటర్ లోని ఎస్పెషల్లీ ఈ క్రిస్మస్ సీజన్ లోని చెట్లు అయితే ఆకులతో కంటే ఇలా లైట్లతో కలకలలాడేస్తూ ఉంటాయి. అసలు ఎక్కడికి వెళ్ళుంటుంది ఇంత మంచి మంచి కలర్ఫుల్ రెసిపీస్ చూపిస్తుంది? Germany లో పెళ్లి భోజనాలు తినడం అంటే అది ఒక చరిత్రను తిరగరాసినట్లే. సో పెళ్లి భోజనాలు అయితే కానే కాదు. ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు గృహప్రవేశం అంటే అక్కడికే వచ్చాం మా హస్బెండ్ ఇంకా నేను మా పిల్లలు. ఇంకా
ఇది తినేసినప్పుడు ఎట్లుంది నాన్న కర్డ్ తెస్తున్నాను.
ఏదో దేవుడు ప్రసాదం తిన్నట్లు ప్లేట్లో నుంచి ఫస్ట్ మంచూరియాని తీసుకొని టేస్ట్ చేస్తున్నా. ఇండియా వెళ్ళక ముందే మంచూరియా తినాలనే కోరిక అయితే నాకు తీరిపోయింది. యాక్చువల్లీ ఆ ఐటమ్స్ అన్ని చూసే నాకు కడుపు నిండిపోయింది. సో చూద్దాం ఎంతవరకు ఎన్ని తినగలను. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. బట్ అయినా సరే ఈ కాలంలో ఈ టైంలో తినడం కొంచెం కష్టమే ఇన్ని ఐటమ్స్. బట్ స్టిల్ నా కోసం కాకపోయినా ఫుడ్ ఐటమ్స్ ఫీల్ అవుతాయి కదా టేస్ట్ చేయకుండా వదిలేస్తే. ఇంకా సంగతి పక్కన పెడితే ఇంట్లో ఎంత చలికాలం అయినా సరే ఇక్కడ భలే వెచ్చగా ఉంటుంది హీటర్ల దయ వల్ల. లేకపోతే ఇక్కడ ఉండే ఈ డిగ్రీలకి ఈ డ్రెస్సులతో ఉండగలమా చెప్పండి. ఫస్ట్ రౌండ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి బిర్యానీ సెక్షన్ కి అయితే వచ్చేసాను. మళ్ళీ ప్లేట్ లో మంచూరియా కనిపిస్తుంది ఏంటా అని అనుకోకండి, నాకైతే చాలా చాలా నచ్చింది, మళ్ళీ వేయించుకున్నా. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి దిశా బేబీ ఫస్ట్ బర్త్డే కి కొనుక్కున్న డ్రెస్. ఆల్మోస్ట్ ఈ డ్రెస్ ఏజ్ వచ్చేసి eight years. Eight years back నేను ఈ డ్రెస్ అయితే త్రీ థౌసండ్ పెట్టి కొనుక్కున్నాను. But same shining and same look అయితే ఉన్నది డ్రెస్ అయితే, ఎటువంటి చేంజ్ లేదు. నేనే కొంచెం మారినట్టున్నాను, బట్ స్టిల్ అయినా it's okay. ఇప్పటికే వీడియో కొంచెం లెందీ అయిపోయింది కదా, సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye. Video నచ్చితే please like, share and subscribe.